Audio Jungle.
ఎమ్మిగనూరు లో అస్సాంలో జరుగుతున్న దామనకాండ ఆపాలని ఎస్డిపిఐ ఆధ్వర్యంలో ధర్నా చేసిన నేతలు. దేశంలో మైనార్టీలపై బీజేపీ చేస్తున్న దమనకాండ ఎక్కువైందని, అస్సాంలో పేదల మైనార్టీల ఇల్లు కూల్చివేయడం మానుకోవాలని, మోడీ ప్రభుత్వంలో ముస్లిం మైనార్టీలకు రక్షణ కరువైందని వారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. మైనార్టీలపై ఇలాంటి దుశ్చర్యలు ఆపకపోతే సహించేది లేదని ఎస్డిపిఐ నాయకులు హెచ్చరించారు. ఇప్పటికే అస్సాంలో రౌడీ ముక్కులు అనేక మంది ముస్లిం మైనార్టీలపై అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తున్నా అక్కడి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, మైనార్టీలో ఇల్లు తొలగింపు తక్షణమే ఆపకపోతే దశల వారీగా ఆందోళనలు చేపడతామని వారు హెచ్చరించారు.
ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి ముందుగా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు దేశవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, ఎప్పుడైతే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుండి ముస్లిం మరియు హిందువుల మధ్య ఐక్యతని దెబ్బతీయడానికి విశ్వ ప్రయత్నాలు ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తూ ఉంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో దానికన్నా ముందు చాలామంది అన్నదమ్ములుగా కలిసి ఉండేవారు. కానీ ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుండి వీళ్ళు కుల మతాల మధ్య చిచ్చు పెట్టడం, తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి చూస్తూ ఉన్నారు. అలాగే ఆ విధంగా చూసుకుంటూ పోతే రీసెంట్గా అస్సాంలో పేదల ఇళ్లను కూల్చివేయడం జరిగింది. ఎంత దారుణం అంటే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇచ్చిన ప్రభుత్వ ఇళ్లను కూడా ఈరోజు వాళ్ళు అక్రమమని తొలగించి పేదలకు అన్యాయం చేశారు. ఇది చూస్తూ ఉంటే ఒకటే విషయం అర్థమవుతా ఉంది, పేద ఇళ్లను కూల్చి పేద ఇల్లు లాక్కొని కార్పొరేట్ సంస్థలకు ఈ బీజేపీ ప్రభుత్వం కట్టబెట్టడానికి చూస్తుంది. కానీ ఇలాంటి దారుణం జరుగుతున్నప్పుడు ఎటువంటి పరిస్థితులను సహించబోయేది లేదు. దేశవ్యాప్తంగా ఎస్డిపిఐ పార్టీ దీన్ని ఖండిస్తుంది, అవును నిరసన తెలియజేస్తున్నాము. ఎప్పుడైనా సరే పేదలకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా దళితులకు కానీ, హిందువులకు కానీ, ముస్లింలకు కానీ, మైనార్టీలకు కానీ ఎవరికైనా ఇబ్బంది వచ్చిందంటే అందరికన్నా ముందు ఉండే పార్టీ ఎస్డిపిఐ పార్టీ అని సగర్వంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేశంలో చూస్తున్నాం పేదలకు ఎలాంటి న్యాయం జరగటం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించాలని ఎస్డిపిఐ తరఫున నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. చూస్తూ ఉన్నాం ఈ రోజులో అస్సాంలో ఒకటే కాదు, ఢిల్లీలో కూడా చాలా మంది పేద ప్రజల ఇళ్లను కూల్చివేయడం జరిగింది. ఇది చాలా దారుణం, సహించరాని నేరం. ఇలాంటి నేరాలకు వాళ్ళు ఆపాలంటే ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా పోరాడాలి. దయచేసి అందరినీ ఒకటే కోరుతా ఉన్నాం, ప్రజలను ఐకమత్యంగా ఉండాలి. మనం ఇన్ని రోజులుగా అన్నదమ్ములుగా కలిసి ఉండే వాళ్ళం. అలాగే హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పే పరిస్థితి మాది, ఐక్యతంగా ఉండే పరిస్థితి మాది. కానీ ఈ రోజుల్లో ఎప్పుడైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిందో హిందూ ముస్లింల మధ్య గొడవలు, చిచ్చు పెట్టి వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మేము బీజేపీ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో సహించబోయేది కాదు. వచ్చే ఎన్నికల్లో గట్టి దెబ్బ కొడతాం. అలాగే ఎన్ని ఎట్టి పరిస్థితుల్లో మేము పేదవాళ్ళకు అండగా ఉంటాం, పేదవారికి ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేయడానికి ముందుంటామని తెలియజేస్తుంటున్నాం.